హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ విషయం తెలుసా? 15 కోట్ల బడ్జెట్తో తీసిన మూవీకి 900 కోట్ల రూపాయల కలెక్షన్స్ వచ్చాయి. అత్యధిక లాభాలు వచ్చిన ఇండియన్ సినిమా ఏదో తెలుసా? ఇండియాలో అత్యధిక వసూళ్లు సాధించిన సినిమా ఏది అంటే అందరూ అమీర్ ఖాన్ గారు నటించిన దంగల్ మూవీ నేమ్ చెప్తారు. కానీ అత్యధిక లాభాలు ఆర్జించిన మూవీ మాత్రం ఇది కాదు. దంగల్ ప్రపంచవ్యాప్తంగా 2000 కోట్లకు పైనే వసూలు చేసిన ఆ మూవీ బడ్జెట్ కంటే 25 రెట్లు ఎక్కువ వసూలు చేసింది. కానీ బడ్జెట్ కంటే 60 రెట్లు ఎక్కువ వసూలు చేసిన సినిమా ఏదో తెలుసా? దంగల్తో పాటు బాహుబలి, పఠాన్, జవాన్, ట్రిపుల్ ఆర్ లాంటి సినిమాలు 1000 కోట్లకు పైనే వసూలు చేశాయి. కానీ వాటి బడ్జెట్తో పోలిస్తే ఈ సినిమాలన్నీ మహా అయితే 5 రెట్లు ఎక్కువ వసూలు చేశాయి. కానీ 2017లో వచ్చిన సీక్రెట్ సూపర్ స్టార్ అనే ఓ మూవీ ఉంది. ఈ మూవీని కేవలం 15 కోట్ల రూపాయల బడ్జెట్తో తెరకెక్కించగా అది ప్రపంచవ్యాప్తంగా ఏకంగా 900 కోట్లు వసూలు చేసింది. అంటే బడ్జెట్ కంటే 60 రెట్లు ఎక్కువ వసూలు రావడం విశేషం. ఆ రకంగా ఇండియన్ సినిమాలో అత్యధిక లాభాలు గడించిన సినిమాగా ఈ సీక్రెట్ సూపర్ స్టార్ నిలిచింది. బాలీవుడ్ నటుడు అమీర్ ఖాన్కు చెందిన అమీర్ ఖాన్ ప్రొడక్షన్, జైరా వసీం అనే నటితో తీసిన సినిమా ఇది. పెద్ద స్టార్లు ఎవరూ లేరు. భారీ బడ్జెట్తో తీసిన యాక్షన్ సీన్స్, గ్రాఫిక్స్ కూడా ఏమీ లేవు. అయినా ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా సినిమా ప్రేక్షకులను బాగా ఆకర్షించింది. ఏకంగా 900 కోట్ల రూపాయలను వసూలు చేయడం అంటే మాటలు కాదు. దంగల్ మూవీ లాగే ఈ సినిమాకు కూడా ఎక్కువ భాగం చైనా నుంచే వసూళ్లు వచ్చాయి. ఈ సీక్రెట్ సూపర్ స్టార్ వసూళ్లలో 90% ఒక్క చైనా నుంచి రావడమే విశేషం. ఓ ఫిమేల్ లీడ్ మూవీకి వచ్చిన అత్యధిక వసూళ్లు కూడా ఇవేనట. సీక్రెట్ సూపర్ స్టార్ మూవీలో అమీర్ ఖాన్ గారు అతిథిగా మాత్రమే నటించారు. అప్పటికి 15 ఏళ్ల వయసున్న జైరా వసీం చుట్టూనే ఈ కథ తిరుగుతుంది. ఇండియాలో ఈ మూవీ రిలీజ్ అయి 90 కోట్ల గ్రాస్ కలెక్షన్స్ని రాబట్టింది. అందులో 64 కోట్ల నెట్ వసూళ్లు ఉన్నాయి. ఇక ఓవర్సీస్ నుంచి మరో 65 కోట్లు వచ్చాయి. ఆ లెక్కన మొదటిసారి రిలీజ్ అయినప్పుడు ప్రపంచవ్యాప్తంగా 155 కోట్ల రూపాయలు గ్రాస్ వసూళ్లు వచ్చాయి. నిజానికి అసలు హీరో కూడా లేని ఈ చిన్న సినిమాకు ఆ వసూళ్లే చాలా చాలా ఎక్కువ. కానీ మరుసటి ఏడాది అంటే 2018లో ఇదే సినిమాను చైనాలో రిలీజ్ చేశారు. అక్కడి నుంచి సీక్రెట్ సూపర్ స్టార్ మూవీ దశ తిరిగిపోయింది. ఆ దేశంలో ఏకంగా 10 కోట్ల డాలర్లకు పైనే ఈ మూవీ వసూలు చేసింది. దీంతో మొత్తంగా ప్రపంచవ్యాప్తంగా 905 కోట్ల రూపాయల వసూళ్లను ఈ మూవీ సాధించింది. ఆ సమయానికి దంగల్, బాహుబలి 2 మాత్రమే ఈ సీక్రెట్ సూపర్ స్టార్ కంటే ఎక్కువ వసూళ్లు సాధించాయి. ఆ లెక్కన ఈ మూవీ ఏ రేంజ్లో సక్సెస్ అయిందో అర్థం చేసుకోవచ్చు. ప్రస్తుతం ఈ సినిమా నెట్ఫ్లిక్స్ ఓటీటీలో అందుబాటులో ఉంది.